Welcome to my mini vlog. తిరుపతిలో జూ పార్క్ ఉందని నాకు అస్సలు తెలియదు, ఎన్నోసార్లు పోయినా కానీ మొన్న రీసెంట్గా తిరుపతి వెళ్ళాక అక్కడ జూ పార్క్ ఉందని మా హస్బెండ్ చెప్తే జూ పార్క్కి వెళ్ళాము. ఇక నడిచే ఓపిక లేని వాళ్ళకు కూడా అక్కడ వెహికల్స్ రెంటర్ ఇస్తున్నారు, స్కూటీ, సైకిల్స్ అన్నీ రెంటర్కి ఇస్తున్నారు. ఇక మా వాళ్ళు నెత్తికి ఒక స్కూటీ వేసుకొని ఇక దానిపైన షికారు చేసిర్రు. ఇక్కడ బెంగాల్ టైగర్ ఉంది, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. లాస్ట్ ఇయర్ అలిపిరి మెట్ల కాడ ఒక పాపపై అటాక్ చేసిన పులి, దాంతోపాటు ఇంకా మూడు పులులు దొరికినాయి కదా, అవి కూడా ఈ జూ పార్క్లోనే ఉన్నాయంట. అటు సైడ్ మనకి అలౌ లేదంట ఆ పులులను చూడడానికి. ఇక ఇప్పుడు మేము బస్సులో లయన్ షికార్కి వెళ్ళాము. లయన్స్కి బోన్లో లేకుండా ఫ్రీగానే రోడ్ పైన వదిలేసారు. బస్ పైకి ఎక్కుతున్నాయి. రియల్గా నేను చూసి చాలా షాక్ అయినా. బస్ పైకి ఎక్కుతుంటే ఎంత పెద్దగా ఉన్నాయంటే అంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ వైట్ పులి ఉంది, బెంగాల్ టైగర్, తెల్ల పులి, చిరుత పులి అన్ని బయట నుంచి చూసినాం. లయన్ మాత్రం బస్ పైకి ఎక్కగానే అంత దగ్గర నుంచి చూడడం నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి. చచ్చిపోయిన దేవుడా అనుకున్నా, అంత భయం వేసింది నాకైతే. ఇక మా అమ్మని అడిగినా, అమ్మ ఎప్పుడైనా చూసినావా పులిని, సింహాన్ని అంటే, ఆ మీ నాయన మస్తు తిప్పిండు, మస్తు తీసుకుపోయినా అన్నది. ఎందుకు అట్లా అన్నదంటే మా నాయన మా చిన్నతనంలోనే చనిపోయిండు. ఇక నువ్వేం టెన్షన్ పడకే, నేను ఉన్న రోజులు నీకేం చూడాలనిపిస్తే అన్ని చూపిస్తా అని చెప్పిన. ఈ అంతటితో మా అమ్మ నవ్వుతుంది. మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే like and share and subscribe.